ఓకే కానీ కానమ్మా, కానీ మీరే సన్నిధి వెళ్ళడా చెప్తాను చెప్తా. మరి శివస్వాములు ఆధ్వర్యంలోన మరి చెక్క భజన కార్యక్రమం జరుగుతుంది. మరి శివస్వామి భక్తుల కల్లా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
లైవ్ చూడది.
మరి వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి మనం చేస్తూ ఆ శివస్వాములకి ఎల్లవెల్లలా మరి ఆ శివస్వామి కాపాడాలని నా ప్రార్థన. రామలింగేశ్వర స్వామి సందర్భంగా శివస్వామి మరి శివస్వాములు పూజారి స్వాములు మరి వాళ్ళ ఆధ్వర్యంలోన ఈ చెక్క భజన కార్యక్రమం ఏటా ప్రతి సంవత్సరము ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరి మరి కోరుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించాలని మరి మరి కోరుకుంటున్నాం.
లైవ్ అది. మీ బాగుంది అలా బాగున్నా మీ బా.
మీరు సహకరించాలమ్మా. సర్కిల్ కొని సర్కిల్ వాళ్ళు మీరు చెప్పిన కొట్టుపోతారు విడిచిపెట్టిపోతాం చూడండి చెప్పిన
Next match Bangarukonda Babu Gummakonda Mahesh,
వాళ్ళందరూ మీరు చెప్పిన దాన్ని కూడా శివస్వాములు మాటకి నిలుచుకోవాలి.
Bandapalli Sri Anjaneyam. Bandapalli Sri Anjaneyam రెండు టీంలు రెడీగా ఉండాలి. హాఫ్ టైం అయిపోయింది.
ఆ మ్యాచ్ తర్వాత నుంచిరాల వర్సెస్ లాల్మన్పల్లి హనుమంత్. ఆ మ్యాచ్ తర్వాత లాల్మన్పల్లి హనుమంత్ వర్సెస్ నుంచిరాల రెండు టీంలు రెడీగా ఉండాలి. ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత బంగారుకొండ వర్సెస్ బండపల్లి శ్రీ ఆంజనేయం, బండపల్లి శ్రీ ఆంజనేయం.
ఓ చిన్న తిను, వాడేసుకుంటావు.
ఆహా,
మనకు అదృష్టం లేని పోద్ది,
వద్ది
వెడల్పు మీరు సర్దలుగా శివస్వామి లోపల ఉండకుండా లైన్ సర్దాల స్వామి.
అదృష్టం ఉన్నదే ఉంటుంది.
పిల్లలు సహకరించాలా, పిల్లలు సహకరించాలా మీరు?
ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి టోర్నమెంట్ లో ఇప్పటి వరకు మొదటి బహుమతి సాధించినటువంటి గోనెగండ్ల టీం అండి.
మీరు మధ్యన వచ్చినట్టు పిల్లలు సహకరించకపోతారు చూడండి.
గత ఐదారు సంవత్సరాల నుంచి
ఓకేమా? పిల్లలు అక్కడ ఇక్కడ పిల్లలు మాత్రమే నిలబడినప్పుడు
టూనా త్రీనా టూ పాయింట్స్ రైడ్ సార్
ఇక్కడ ఇక్కడ మీరు సహకరించాలి, ఏడు సహకరించడానికి వేసుకున్నారు కానీ తప్పు.
లైవ్ స్టార్ట్ ఆన్ చేసుకున్నావా? ఉండొచ్చు.
బాబు. నెక్స్ట్ మ్యాచ్ బాబు, బంగారుకొండ బండపల్లి శ్రీ ఆంజనేయం. మెత్తగుందని చెప్పేసి ఎగిరిపోతున్నారు మీరు.
బోటింగ్ కెప్టెన్ చివరి మూడు నిమిషాలు మాత్రమే మీకు సమయము.
ఇటు పక్క కబడ్డీ,
చివరి మూడు నిమిషాలు. స్కోర్ వివరాలు చూసుకున్నట్లయితే.
గోనెగండ్ల ఇరవై
ఇటు పక్క ఎద్దులు.
ఎనిమిది గొంగళ్ళ మధు, గొంగళ్ళ గొంగళ్ళ మధు.
వస్తుందా? ఆయమ్మకి ఫోన్ చేసి చెప్పు చాలు. కానీ PeruguNagaraju అని పోతుంది, PeruguNagaraju అని కొడితే అయిపోతుంది.
చివరి రెండు నిమిషాలు ఇరవై రెండు ఎనిమిది.
లింక్ పంపిస్తున్నావా? మంచి పని చేయి.
ఏం చేద్దాం, లెక్క పంపించాలి.
ఏ ఊరన్నా మంది?
మాది గుంటూరు.
గుంటూరు. ఎద్దులు తీసుకొచ్చినారా?
ఎద్దుల డ్రైవర్ నేను, డ్రైవర్ నారాయణ.
డ్రైవర్ నారా? వేద ఎవరు దానిలోకి
అవే జాకీర్, పాలకూరు జాకీర్, తొమ్మిదో కాడి.
వస్తున్నాయా ఇప్పుడు? వచ్చినాయా? ఓకే, thanks అన్న, డ్రైవర్ అన్న.
లాలంపల్లి హనుమాన్.